Welcome to Telangana Velugu. నేను మీ రాజు. బీసీలకు సంబంధించి నిన్న సెక్షన్ అంటే నైన్ ని కొట్టేయడం తోటి, ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలకు స్టే ఇవ్వడం తోటి congress కార్యకర్తలతో పాటు brs bjp కార్యకర్తలు కూడా అయోమయానికి గురవుతున్నారు. సో ఇక్కడ పార్టీలను పక్కన పెట్టి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించేటోళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. ఎందుకంటే ఆల్రెడీ ఎవరిదాలు డబ్బులు రెడీ చేసుకున్నారు, కొంతమంది బంగారం తాకట్టు పెట్టారు, కొంతమంది భూములను కూడా ఆ అమ్మేసి ఈ పది రోజులలో ఆ ఒక్కొక్కరు యాభై లక్షలు, కోటి రూపాయలు, ఇరవై ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, లక్ష, రెండు లక్షలు అన్నట్టు కూడా ఎవరిదాలు ఎవరికి శక్తి సామర్థ్యాలకు మించి డబ్బులు కూడబెట్టుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ తీరా చూస్తే స్టే విధించడంతో ప్రతి ఒక్కరు నారాజ్ అయ్యారు. అసలు నిన్న మార్నింగ్ నుంచి కూడా నాకు చాలా మంది కలిసి, అంటే మా ఊరు సంబంధించి ప్రజాప్రతినిధులు కాబోయే ప్రజాప్రతినిధులు కూడా ఫోన్లు చేసి అని ఇట్లా అనుకుంటున్నాం, అని ఇట్లా అనుకుంటున్నాం, అది ఇది అని చెప్పేసి కూడా చాలా మంది అడగడం అనేది జరిగింది. సో సాయంత్రం ఒక్కసారిగా స్టే రావడంతో గప్ చూప్ సాంబార్ బుడ్డి అన్నట్టు ఎవ్వరు కూడా నోరు మెదపడినటువంటి పరిస్థితి. సో మరి ఇప్పుడు హైకోర్టులో క్యాన్సిల్ అయింది. మరి రేవంత్ రెడ్డి గారి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? సో పార్టీల పరంగా నలభై రెండు శాతం ఇవ్వాలన్నా కూడా దగ్గర దగ్గర నెల రెండు నెలల సమయం అయితే పడుతుంది. లేదు పాత రిజర్వేషన్లే కంటిన్యూ చేస్తామన్నా మళ్ళీ దాన్ని సర్వే చేసి మళ్ళీ ఇరవై మూడు శాతం బీసీలకి, తర్వాత జనరల్, మళ్ళీ ఎస్సీ ఎస్టీ మార్చే ఛాయిసెస్ కూడా ఉంటాయి. సో ఆ సాహసం చేస్తారా ఈ సాహసం చేస్తారా అంటే ప్రస్తుతం ఆ రెండు సాహసాలు చేయలేరు. మూడో ఆప్షన్ ఏమైనా ఉందా అంటే సుప్రీం కోర్టుకి వెళ్ళడం. సో ఇట్లా హైకోర్టులో పిటిషన్ వేసినాం, సో దాదాపుగా మేము చట్టపరంగా అసెంబ్లీలో కూడా ఓకే చేసినాం. సో షెడ్యూల్ నైన్ ప్రకారం మేము ఎన్నికలకు వెళ్తాం, అనుమతి ఇవ్వండి. సో దీనికి సంబంధించి చట్టబద్ధత కోసం మేము ఆల్రెడీ గవర్నర్ దగ్గర ఉంచినాం, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, సో ప్రధానిని కూడా కలిసినాం, దీనిపైన ఏదో ఒక క్లారిటీ ఇస్తాం, సో మీరే చూడండి అన్నట్టు వెళ్తే సుప్రీం కోర్టు వరకు వెళ్ళాలి. మరి సుప్రీం కోర్టులో అయినా ఈ కేసు ఆగుతుందా అంటే మళ్ళీ సుప్రీం కోర్టు ఏం చేస్తుంది, మళ్ళీ హైకోర్టుకి పంపిస్తుంది. సో అండ్ సో వచ్చింది, దీన్ని మీరు రాష్ట్రంది కాబట్టి మీరే సాల్వ్ చేసుకోవాలి, లేకపోతే గవర్నర్ రాష్ట్రపతి మోడీ దగ్గరికి వెళ్ళేసి దానికి సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. సో తమిళనాడు ప్రకా తమిళనాడు ఏ విధంగా అయితే షెడ్యూల్ సెక్షన్ నైన్ ని ఓకే చేశారు, బలపరిచారు, అదే విధంగా చేస్తే డెఫినెట్గా ఇక్కడ కూడా ఓకే అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి ఉన్నటువంటి నాలుగు లక్ష్యాలలో సుప్రీం కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ ఉన్నా కూడా ఇప్పుడు నాలుగు వారాల సమయం అడిగింది కాబట్టి ఇదే నాలుగు వారాలు కూడా పడే ఛాయిసెస్ ఉన్నాయి. సో ఈ నాలుగు వారాల తర్వాతనే మరొక స్టెప్ ముందరికెళ్ళే అవకాశం ఉంది. అప్పటి వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కూడా అయిపోతాయి కాబట్టి అప్పుడు ప్రభుత్వం తీరా మొత్తం కాన్సన్ట్రేషన్ దీని మీద పెట్టే అవకాశం ఉన్నట్టు కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో మరి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.